ఉపాధ్యాయ MLC ఎన్నికలు మార్చి 13వ తేదీన జరగనున్నాయి. మీకు ఇచ్చిన బ్యాలెట్ పేపర్లో మీ అభ్యర్థి పేరు ఎదురుగా ఉన్న బాక్సులో 1 అంకె మాత్రమే వేయాలి. ఎలాంటి ఇతర గుర్తులు, టిక్కులు వేయకూడదు. ఉదాహరణకు తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ MLC అభ్యర్థి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి పేరు ఎదురుగా 1 అంకె మాత్రమే వేయాలి. మీ ప్రథమ ప్రాధాన్యత ఓటును అధ్యాపక ఉపాధ్యాయ సంక్షేమం కొరకు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.
ఉత్తరాంధ్ర MLCగా YSRCP పార్టీ తరపున పోటీ చేస్తున్న సుధాకర్ తరపున విశాఖపట్నంలో ఓటర్లకు డబ్బులు పంచుతున్నారని కొంతమంది ఆరోపించారు. అక్రమంగా డబ్బులు పంచుతున్న వారిని పట్టుకుని పీడీఎఫ్ సానుభూతి పరులు కొట్టడం జరిగింది.
రికార్డ్ చేయండి. ఇదిగో డబ్బులు కట్టలు కట్టలతో దొరుకుతా. ఎవడు ఎవడు నువ్వు? ఆగండి మీరు. డబ్బులు కట్టలతో సిగ్గులేదా? ఎవరితో
కష్టపడి చదువు పాస్ అయిన వాళ్ళకి
డబ్బులతో చూద్దాం. ఎవరు చెప్పు.
నేను అన్ని చెప్తాను. పర్సు నాదే.
సంబంధం లేదు.
నేను వస్తానన్నా, నేను వస్తాను.
పట్టుకో ఇది.
స్టేషన్కి వస్తాను, వదులుతారా?
పట్టుకో ఇది.
నేను స్టేషన్కి వస్తాను, స్టేషన్కి వస్తానన్నా. నేను వస్తాను, నేను స్టేషన్కి వస్తాను అన్నాను.
MLCకి డబ్బులు పంచుతున్నారు కదా చూడండి, డబ్బులు వాటర్లు కొంటున్నారు.
ఎవరు నిన్ను ఆపెట్ వదులు ఒకసారి. పరిస్తే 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 రాము ఫోన్ చేస్తే, రాము ఫోన్ చేయి.
చెయ్యెత్తావు మళ్ళీ.
కూర్చో ఇక్కడ, కూర్చో. కూర్చో ఇక్కడ, కూర్చో. సిగ్గు లేకుండా డబ్బులు పంచలేండి. చదువుకున్నాడు కాదా? దా, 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 ఇక్కడ.